హలో అండి అందరికీ, అందరు బాగుండాలని కోరుకుంటున్నానండి. అందరికి కూడా హ్యాపీ raksha bhandan. సో ఈ వీడియో అయితే లాంగ్ బ్యాక్ videos అండి. ఇంకా వ్లాగ్స్ అయితే ఇప్పటి నుంచి అయితే అప్లోడ్ చేస్తానండి. సో మేము ట్రిప్కి వెళ్ళిన videos అన్నీ కూడా పోస్ట్ చేస్తానండి. ప్రజెంట్ అయితే Dallas నుంచి అట్లాంటా, సో అక్కడి నుంచి న్యూయార్క్ ఇలా ప్లాన్ అయితే ఉంది. సో ప్లీజ్ అన్ని videos కూడా అయితే చివరి వరకు అయితే చూడండి. వ్లాగ్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ రియల్లీ సారీ అండి అందరికీ కూడా. సో ఆల్మోస్ట్ టూ వీక్స్ నుంచి నేను ఎటువంటి videos ఎక్కడ కూడా యాక్టివ్గా లేను. సో చాలామంది అయితే పింగ్ చేశారు, ఎలా ఉన్నారండి యాక్టివ్గా లేరనేసి. సో రియల్లీ మీ అందరికీ కూడా వెరీ వెరీ thank you అండి. సో మీరు మంచి సపోర్ట్గా నన్ను గుర్తుపెట్టుకొని నాకు పింగ్ చేసి అడుగుతున్నందుకు కూడా. సో ఇప్పుడైతే జర్నీ అయితే ఎలా స్టార్ట్ అయిందో చూద్దామండి. ఇంకా మార్నింగ్ అయితే ఫ్లైట్. సో పాపం జస్విక్ అయితే మేము I mean వచ్చే ముందుగా నిద్ర లేపామండి. అంటే లేపలేదు, జస్ట్ ఇట్లా ఎత్తుకోగానే పాపం లేచాడు. ఇంకా బట్ ఫుల్ యాక్టివ్గా ఉన్నాడు. సో ఎంటైర్ ట్రిప్ మాత్రం జస్విక్ టూ వీక్స్ మాత్రం చాలా కోఆపరేటివ్గా ఉన్నాడు. సో ఎక్కడా కూడా పాపం ఇసికించలేదండి. సో రియల్లీ జస్విక్ అయితే thank you అని చెప్పుకోవాలి. So first time I mean మేము ట్రిప్కి ఇలా లాంగ్గా వెళ్ళడము. సో జస్విక్ పుట్టినప్పటి నుంచి అయితే ఎక్కడికి వెళ్ళలేదు. If in case వెళ్ళినా కానీ వన్ డే ఇలా అంతే మాత్రం, ఏదైనా నీడ్ ఉంటే వెళ్ళాము. సో ఆల్మోస్ట్ రీఫ్రెష్ అవ్వడానికి త్రీ ఇయర్స్ అయితే పట్టిందండి జస్విక్ పుట్టిన తర్వాత. సో మాకంటూ మేము టైం స్పెండ్ చేసుకోవడానికి త్రీ ఇయర్స్ అయితే పట్టింది మాకైతే మాత్రం. సో వన్స్ పిల్లలు ఉన్నప్పుడు కష్టంగానే ఉంటుంది కదా ఎవరికైనా కానీ. సో బట్ ఓకే, ఇంకా మనం కూడా మూవ్ ఆన్ అవ్వాలి, లేదంటే కష్టంగా ఉంటుంది, మనం అక్కడే స్టిక్ అయిపోతాం. సో అలా వాళ్ళు కూడా చూస్తున్నట్లు ఉంటుందనేసి బాబుతోటి వెళ్ళామండి. సో బట్ రియల్గా చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము ఎంటైర్ ట్రిప్ మాత్రం. సో ఇదైతే అట్లాంటాదండి. సో చాలా పెద్దగా ఉంటుంది అండ్ ఎయిర్పోర్ట్ కూడా. అండ్ మన వరల్డ్లోనే బిజీ బిజీగా ఉండే ఎయిర్పోర్ట్ అంటే అట్లాంటా అండి. అంత బిజీగా ఉంటుంది ఎయిర్పోర్ట్ మాత్రం ఎప్పుడూ కూడా. సో చాలా పెద్దగా ఉంటుంది, ఈవెన్ చాలా బాగుందండి. ఈవెన్ ఇన్సైడ్ కూడా అంతా కూడా చూడటానికి. సో ఇంకా Dallas నుంచి అయితే మాకైతే టూ అవర్స్ అయితే జర్నీ పట్టిందండి ఫ్లైట్లో. సో ఇంకా మార్నింగ్ స్టార్ట్ అయ్యాము, వచ్చాము. అప్పటికి ఆల్మోస్ట్ టెన్ అలా అయితే అయిందనుకుంటాను టైము మేము అట్లాంటాలో ల్యాండ్ అయ్యేసరికి. సో ఇంకా పికప్ చేసుకోవడానికి అయితే వచ్చారండి రిలేటివ్స్ వాళ్ళు. సో హ్యాపీగా అయితే జర్నీ అయితే జరిగింది. సో ఇక్కడ జస్విక్ ఏంటంటే బూస్టర్ సీటు పాపం చిన్నది, సో అందుకనేసి అటు తిరిగి కూర్చున్నాడు. ఇంకా పాపం కన్వీనియంట్గా లేదు, బట్ ఇంకా తప్పదు కదా, ఇక్కడ మ్యాండేటరీగా బూస్టర్ సీట్ అనేది ఉండాలి కదా పిల్లలకి. సో ఇక్కడ రోడ్స్ అయితే చూడండి చాలా బాగున్నాయండి. సో ఎటు చూసినా కానీ సో ఫుల్గా గ్రీనరీగా ట్రీస్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. మాకేంటంటే మొన్నటి వరకు ఆర్కన్సాలో ఉన్నప్పుడు ఏంటంటే ఒక విలేజ్లో ఉన్నట్లు ఫీలింగ్ వచ్చింది. సో ఇప్పుడు మేము సడన్గా వేరే స్టేట్కి వెళ్తే మాకైతే ఒక విలేజ్ నుంచి ఒక సిటీకి వెళ్ళిన ఫీల్ అనిపించిందండి. సో రియల్గా చాలా బాగుందండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఈవెన్ ఎక్కువ ఇంకా మనకి విలేజ్కి సిటీకి ఎలా డిఫరెన్స్ ఉంటుందో అందరికీ తెలుసు కదా. సో ఇక్కడైతే అట్లాంటాలో అయితే మాకు ఫస్ట్ టైం అయ్యాకో ఏమో అండి. సో ఉన్న అన్ని డేస్ అలాగే అనిపించింది. ఎక్కువ ఇంకా ట్రాఫిక్ అనేది ఉండడం, సో వన్ అవర్ టైం బట్టే దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ అలా అనిపించింది. సో రోడ్స్ అయితే చాలా బాగున్నాయండి. సో మీరు కూడా చూడండి. మెయిన్ ఏంటంటే అట్లాంటాలో పెద్ద ప్లేసెస్ అయితే విజిట్ చేయడానికి కూడా ఏమి ఉండవు. సో ఉన్నా కానీ మేమైతే ఏం విజిట్ చేయలేదు, జస్ట్ ఒక టెంపుల్ అలా అయితే విజిట్ చేసాము. మెయిన్ ఫ్యామిలీ మెంబర్తో టైం స్పెండ్ చేయడానికి మాత్రమే వెళ్ళాము అట్లాంటా మాత్రం. సో న్యూయార్క్లో మాత్రం చాలా ప్లేసెస్ అయితే కవర్ చేశానండి. అన్ని videos మాత్రం వన్ బై వన్ అయితే వ్లాగ్స్ అయితే షేర్ చేస్తానండి. సో మీరైతే నెక్స్ట్ వ్లాగ్స్ అయితే సర్ప్రైజ్ అవుతారండి. వ్లాగ్స్ మాత్రం విత్ ఫేస్ అయితే అప్లోడ్ చేస్తాను. సో ప్లీజ్ అండి, videos అయితే చివరి వరకు చూడండి, సపోర్ట్ చేయండి. Thank you for watching this video. Bye bye, stay tuned for the next video.